గుంటూరులో దొంగలు ప్రజలను బెంబేలెత్తిస్తున్నారు. గుంటూరు జిల్లాలో ఒకే రోజు రెండు భారీ చోరీల కేసులు నమోదయ్యాయి. IT అధికారులని చెప్పి వృద్ధుడి దగ్గర నుండి కోటి రూపాయలను వసూలు చేశారు కేటుగాళ్లు. మరో ప్రాంతంలో నకిలీ నోట్లు ఇచ్చి 4 లక్షల్ని దోచుకున్నారు. గుంటూరు ఎస్విఎన్ కాలనీకి చెందిన వెంకటేశ్వర్లు అనే వ్యక్తికి ఫేస్బుక్ లో ఒక మహిళ పరిచయం అయింది. కొంతవరకు చాటింగ్ బానే జరిగింది. ఇక ఆ తర్వాతే వారి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ను అమలు చేశారు కేటుగాళ్లు. అసభ్య చాటింగ్ ఆరోపణలతో IT అధికారులుగా బెదిరించి పలు విధాలుగా ఆయన నుంచి సుమారు కోటి రూపాయల వరకు వసూలు చేశారు. బాధితుడు వెంటనే పట్టాభిపురం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు. ఈ కేసు విషయమై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరోపక్క నకిలీ నోట్లు ఇచ్చి దాదాపు 4 లక్షలను దోచుకున్నారు కొంతమంది కేటుగాళ్లు. పెదకూరపాడుకు చెందిన వ్యాపారి టి మధు కమిషన్ వలలో పడి 4 లక్షలు పోగొట్టుకున్నారు. మరో రియల్ ఎస్టేట్ వ్యాపారి వెంకటేశ్వర్ నాయక్ సూచనతో మధ్యవర్తులను సంప్రదించారు. వారి మాట విని ఈ నెల 1న కోనసీమ రావులపాలెం వెళ్లారు. అక్కడ డబ్బులు తీసుకున్న నిందితులు నకిలీ నోట్లు ఉన్న సూట్ కేసు ఇచ్చి పరారయ్యారు. తాను మోసపోయినట్లు గ్రహించిన మధు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు.